Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more video. ఈరోజు అయితే బుధవారం కనుక బాల్కనీలో cooking వీడియో టూ అనమాట. ఇది నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, cooking వీడియోస్ ఇలా ప్రతి బుధవారం అప్లోడ్ చేస్తానని చెప్పి బాల్కనీలో. ఇంకా బయట వ్యూ అయితే ఈ విధంగా వర్షం పడి ఇప్పుడే ఆగిందనమాట. ఇంక ఈ వర్షానికి వేడివేడిగా పకోడీ తినాలనిపిస్తే ఇంకా మెత్తని పకోడీ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంక ఈ సెటప్ అంతా పెట్టేశాను. నేను ఆల్రెడీ ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి అవి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఈ మెత్తని పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇంకా వీడియోలోకి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి అల్లం ముక్కల్ని చిన్నగా తరుక్కొని అయితే యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేయను అనుకుంటే పచ్చిమిర్చి మీ కారానికి తగ్గ యాడ్ చేసుకోండి. నేనైతే ఇందులో కారం యాడ్ చేస్తున్నాను. అలానే ఒక కప్పు వరకు శనగపిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా మెత్తని పకోడీలో కారం యాడ్ చేయరు, పచ్చిమిర్చే కారంగా ఇదై అయితే యూజ్ అవుతుంది. కాకపోతే నేను ఇక్కడ పచ్చిమిర్చి అయితే కొద్దిగా తగ్గించాను అనమాట. ఇంకా కారం కూడా వేసాను. అలానే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. అలానే చిటికెడు బేకింగ్ సోడా, వంట సోడా అంటాం కదా, అది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి, నేను ఇక్కడ మర్చిపోయాను. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. పిండిని ఈ విధంగా జారుడుగా అయితే కలుపుకోవాలి. అంటే మరీ పలచగా కలుపుకోకూడదు, అలానే తిక్కుగా కలుపుకోకూడదు. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కలుపుకొని పెట్టుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఇండక్షన్ ఈ స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇంకా డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే మీడియం హీట్లో ఉండాలి. మీడియం హీట్ అయ్యాక ఈ విధంగా పకోడీ పిండిని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా అయితే యాడ్ చేసుకోండి. పకోడీ వేసిన వెంటనే గరిటె పెట్టి కలిపేయకుండా ఒక వన్ మినిట్ గ్యాప్ ఇచ్చాక ఈ విధంగా గరిటతో ఆయిల్ని ఈ విధంగా మీదకనేటట్టు వెయ్యాలన్నమాట. పకోడీ పైకి చక్కగా తేలిపోతుంది. వీటినైతే ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మెత్తని పకోడీ అని చెప్పి కొద్దిగా పసుపుగా ఉండేటప్పుడే తీసేస్తే లోపలంతా పచ్చి పచ్చిగా ఏగదనమాట. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది కదా, కొద్దిగా రెడ్డిష్ వచ్చినట్టు. ఈ విధంగా అయ్యాక వీటిని వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలి.
ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఒక రెండు వాయిలు అయితే అయ్యింది వేస్తానమాట. ఇంకా బయట అయితే చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ చిన్న జల్లులాగా అయితే పడుతుందనమాట, చూస్తున్నారు కదా. ఇంక ఈ వర్షం ఈ విధంగా బయట పడుతుంటే నేను ఈ విధంగా బాల్కనీలో పకోడీ వేస్తుంటే నాకైతే భలే అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపిస్తుందో చూడడానికి వ్యూ అదంతా కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు నేను వేస్తున్న పకోడీ అయితే లాస్ట్ది అనమాట. ఇంక ఇది తీసేసి పచ్చిమిర్చిని కొద్దిగా ఫ్రై చేసి ఫైనల్గా యాడ్ చేసేస్తే ఇంకా అయిపోయినట్టే. ఇంకా ఈ విధంగా అయితే పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాగించేయడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే చెప్పడం అసలు మర్చిపోవద్దు. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you on next video.